Hello
Hello,
hello,
praise lord అండి.
ప్రైజ్ లార్డ్ అండి. నేను రవి అండి. మొన్న మీతో మాట్లాడాను కదా, మీకు నెంబర్ ఇచ్చాను నేను.
అవునవును. అది కాల్ చేస్తే ఆయన ఎత్తలేదండి.
అదే అండి, ఇప్పుడు సార్ ఇక్కడే ఉన్నారు, నేను వేరే మాట్లాడుతున్నాను అనమాట.
ఆహాహా.
అంటే అక్కడ వేరే చోట ఉన్నారు.
ఆహా.
అది నాకు మాట్లాడమని చెప్పి ఇచ్చారు అనమాట. అంటే మీటింగ్లో ఉన్నారు వేరే చోట.
అవునా? అవునా? అదే అదే మా వాళ్ళు కూడా నిన్న మేము మీటింగ్ చేసుకున్నాము. సో ఒక్కొక్కరు కాకుండా మనం 420 మంది ఉన్నారు కదా మన వాళ్ళు కూడా,
అదే అండి,
మా స్టాఫ్ ఉన్నారు. అందరం ఒకసారి మీటింగ్ పెట్టేద్దాం.
అదే అండి. అంటే మీరు ఓకే, ఇప్పుడు సరే మీరు చేయాలనుకుంటే చేయండి, తర్వాత వాళ్ళైనా చేస్తుంటారు అది.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే మీకు మరి కన్ఫర్మేషన్ అన్నట్టుగా మీకు సార్ నెంబర్ ఇచ్చాను మీకు, పాస్టర్ గారిది.
అవును, నాకు ఒకసారి సార్తో మాట్లాడిస్తే నేను కూడా చేయడానికి రెడీగా ఉన్నాను సార్. నాకేంటంటే క్లారిటీ లేదు కదా. ఇప్పుడు ఒకసారి నేను 3 సార్లు కాల్ చేశాను సార్కి.
అదే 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 అండి, అదే చేశారు.
మేము చేద్దాం.
ఎప్పుడు బిజీగా ఉంటారండి. ఇప్పుడు కూడా మన బ్రదర్స్ మీటింగ్లో ఉన్నారు. నేను ఇక్కడ అంటే ఇంతకుముందు నేను మీకు నెంబర్ ఇచ్చాను కదా, దాని ప్రకారం మీరు చేసినట్టున్నారు.
అవును, అదే మీకు
అంటే ఎప్పుడు బిజీగా ఉంటుంటారు, ఎక్కువ నేనే చూస్తూ ఉంటాను అనమాట. ఓకే, అదే
అదే అదే నిన్న యాక్చువల్గా ఎమ్మెల్యే గారు వచ్చారు, కొంచెం ఓపెనింగ్ అది ఉంది. అయినా కొంచెం చూసుకొని కాల్ చేశాను, ఒకవేళ సార్తో కూడా మాట్లాడిద్దాం మా ఎమ్మెల్యే గారితో అని అనుకున్నాం.
అదే అదే అండి.
అయితే సారు 3 సార్లు కాల్ చేసి లిఫ్ట్ చేయలేదు పాస్టర్ గారు.
అదే అండి. అంటే యాక్చువల్గా ఇప్పుడు క్రిస్టియన్ మైనారిటీ దాంట్లో కూడా సారు అంటే వాళ్ళతో చేస్తుంటుంటారు అన్నమాట ఒక్కోసారి అట్లా అండి.
అందుకే నేను కూడా
అందుకని దానివల్ల బిజీగా ఉంటుంటారు అనమాట.
ఓకే ఓకే.
అంటే ఎక్కువ మంది మన ప్రేయర్స్ గురించి చేస్తూనే ఉంటుంటారు అనమాట ఎక్కువ. చాలామంది ఫోన్ చేస్తుంటారు, అందుకని కొద్దిగా మీతో కాంటాక్ట్ అవ్వడం కష్టం అవుతుంది ఎక్కువ.
అవునవును.
అంటే నా దగ్గర నేనే ఉంటానండి ఎక్కువగా. అదే చెప్పమన్నారు, ఏదన్నా ఉంటే నాతోనే మాట్లాడమని చెప్పారనమాట.
అవునా?
అది సార్.
అది సరే, నేనైతే ఫోన్పే నెంబర్ తీసుకుంటాను, లేదంటే చెక్ ఏదో ఏర్పాటు మా మేనేజర్ చేత పంపిస్తాను.
ఏదన్నా ఉంటే మీరు చేయండి, ఎందుకంటే ఇక ఏదన్నా వచ్చి మేము చేయాలనుకున్నా మీ మేనేజర్ వచ్చి మాట్లాడినా మీకు కన్ఫర్మేషన్ ఉంటుంది.
అది
ఇప్పుడు నేను ఎవరో అట్లా అని మీకు డౌట్ ఉంటే దానికన్నా మీ మేనేజర్ గారిని పంపించినా నో ప్రాబ్లం అండి.
అవునవును.
అది అట్లా
ఒక్కసారి సార్తో మాట్లాడితే బెటర్ కదా. ఒక
నేను మాట్లాడి నేను చెప్తాను అండి, మీకు సార్ వీలున్నప్పుడు మీతో మాట్లాడతాను.
పాస్టర్ గారితో ఒక 2 మినిట్స్ అంటే మన కాదండి, ఒక 2 మినిట్స్ మనం మాట్లాడితే కొంచెం మనకు సంతోషం.
అదే పాస్టర్ గారు సార్తో చెప్తాను. అదే అదే అండి, అదే
మనం డబ్బులు అనేది ఇష్యూ కాదండి. లేదంటే దైవజనులతో ఒక 2 మినిట్స్ అలా మాట్లాడితే మనకు సంతృప్తిగా ఉంటుంది.
అదేనండి. అదే అండి, మీకు నేను మాట్లాడిస్తాను. నేను ఒకరోజు నేను చెప్తా అండి మీతో మాట్లాడాను, కానీ టైం నేను ఫిక్స్ చేస్తాను.
అయ్యో ఇప్పుడు మాట్లాడడానికి కుదరదండి.
ఇప్పుడు మీ మీటింగ్లో ఉన్నారు సార్, సార్ బయట.
ఏముంది సార్, 2 మినిట్సే కదండి.
అదే సార్, అందుకని నేను ఒకవేళ వచ్చిన తర్వాత చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నైటు దాదాపుగా 4-5 అవుతూ ఉంటుంది, ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి అట్లా, చాలా బిజీగా ఉంటారు సార్. అందుకని నేను ఉన్నాను అన్నమాట, లేకపోతే మీ సారే డైరెక్ట్ మాట్లాడేవారు. కానీ మీరు కావాలంటే మీరు పంపించండి, నేను చెప్పాను కదా మీ మేనేజర్ గారిని ఒకసారి పంపించండి, నో ప్రాబ్లం.
కానీ
మీకు కన్ఫర్మేషన్ ఏదన్నా ఒకవేళ.
ఎక్కడ మా మీ చర్చ్ ఎక్కడండి?
అదే R3 దగ్గర అండి మన మెయిన్ ఫంక్షన్, అక్కడికి వస్తే మేము ఉంటాం అక్కడ.
ఎక్కడ?
మీకు R3 చెప్పాను కదా, షేక్పేట.
షేక్పేట, హైదరాబాద్ కదా? హైదరాబాద్.
మీ మేనేజర్ ఉన్నా అన్నారు కదా హైదరాబాద్లో, పంపిస్తే నో ప్రాబ్లం. నిన్న మన సండే అందుకే చెప్పాను, మీరు సండే మీరు వెళ్ళినా కలుస్తారు.
అతను నేను నిన్ననే వెళ్తాను సార్ అంటాడు. నేను కన్ఫర్మ్ చేసుకుంటానయ్యా చెప్తానులే అన్నాను.
ఆయన రమ్మనండి, మీరు ఒకవేళ లేకపోయినా మీరు రమ్మంటే నేను కలుస్తాను, నేను మాట్లాడిస్తాను కదా, నో ప్రాబ్లం. అదే
అదే అదే నాకేమిటి అదే కొంచెం సార్తో ఒక 2 మినిట్స్ మాట్లాడితే నేను కూడా సంతృప్తిగా మనకి ఒక్కటి సార్ విషయం ఏంటంటే మీకు ఏదో ఒక నెల అట్లా కాదండి,
అదే నేను టైం ఏర్పాటు చేస్తాను సార్ నేను. అదే మీరు చెప్పారు కదా ఇంతకుముందు, నాకు నేను మొత్తం డీటెయిల్ బ్రీఫ్ చేశాను సార్కి.
మనం మనకి టర్న్ ఓవర్.
కాకపోతే ఏంటంటే చాలా టైం చాలా ఇదిగా ఉంటుంది అనమాట, అందుకని నేనున్నాను, లేకపోతే నాకు కూడా అవసరం లేదు సార్. ఇవన్నీ ఇట్లాంటివన్నీ బయట ఫస్ట్ నేను తీసుకుని తర్వాత టైం అదంతా నేను సెట్ చేస్తాను అనమాట. అది సార్. అది
ఓకే ఓకే. మా
మీరు మేనేజర్ని పంపించండి సార్, కావాలంటే మీ మేనేజర్ని పంపించండి, నేను మాట్లాడతాను, చెప్తాను, కన్ఫర్మ్ చేసుకున్నాను.
మేనేజర్ పంపిస్తానండి. అయితే మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, అతను కూడా మాట్లాడుతా అన్నాడు.
Okay sir, okay, no problem. అసలు ఒకవేళ ఇక్కడ ఉంటే ఆయన కూడా రమ్మనండి, పర్వాలేదు, నేను మాట్లాడతాను.
చెక్కు అతనిది ఇయర్లీ వచ్చేసి 70 crores turn over అయింది.
Okay okay sir.
హైదరాబాద్లో కూడా ఉన్నాయి అతనికి, అనంతపురంలో ఉన్న.
అదే సార్, ఓకే. ఇప్పుడు మీరు దేవుడికి దగ్గరగా ఉన్నారు, మేము చేయాలనిపిస్తే నో ప్రాబ్లం, చేయండి. మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చేయండి.
అట్లా ఏంటంటే ఒకటే సార్, మనం ఏంటంటే ఒకళ్ళు కాకుండా ఇంకొకళ్ళు పోతూ ఉంటాయి. మన అభిమానం ఏంటి జోసెఫ్ పాస్టర్ గారు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు బాగా వాక్యం బాగా ప్రకటించారు కాబట్టి ఆయనకున్నటువంటి అనుభవం ఎవరికి లేదు.
అదే అదే అవునండి, అవును అవును సార్, అవును సార్.
అది మనకేంటంటే ఏదైనా ఒక అర్హత కలిగినటువంటి సంస్థకి వెళ్తేనే మనకి బెటరు అమౌంట్ అనేది.
అది అందరికీ తెలుసు అది. ఎందుకంటే దానివల్లనే ఇప్పుడు సార్ కూడా అసలు అంటే కంటిన్యూస్గా చాలామంది చాలా చోట్ల నుంచి ఆల్ ఓవర్ అనమాట చేస్తూనే ఉంటారు, చాలా బిజీ ఉంటారు. మీరు ఎప్పుడైనా కలిసినప్పుడు చూస్తే తెలుస్తుంది మీకు అసలు.
అది సార్ అది.
వాకింగ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఈయన పెద్ద ఆయన, రెండో ఆయన సార్?
అవునవును సార్. పెద్ద పెద్ద సార్ ఆయన, పెద్ద బాబు.
పెద్ద ఆయన,
అవునవును సార్, జైపాల్ గారికి.
రెండో ఆయన, మూడో, ముగ్గురా బాబులు?
అవును అవును సార్, అవును.
Okay okay okay. Joseph గారు పెద్ద ఆయన.
మీరు పంపించండి సార్ మీ మేనేజర్ గారిని.
నేను పంపిస్తాను. జోసఫ్ గారు పెద్ద ఆయన, రెండో ఆయన పేరు,
అవునవును సార్, అవును. మైకేల్ పాల్ గారు సార్,
మూడో ఆయన
రాజ్పాల్ గారు.
రాజ్పాల్ గారు. ఓకే. ఈయన జోసఫ్ పాలా?
అవును సార్, అవును సార్.
పాల్ అనేది కంటిన్యూటీ చేశారు.
సార్
పాల్ అనేది కంటిన్యూ చేశారా సారు? పాల్ అనే పేరు కంటిన్యూ చేశారు
అవును సార్. అది మీరు ఓకే, మీరు ఇక్కడికి వస్తే నేను అన్ని డీటెయిల్స్ చెప్తాను సార్ మీకు.
సార్. నేను నా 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 ఆలోచన ఏం లేదు సార్. నాకు మనకి పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. మన అమౌంట్ గురించి నేను పెద్ద నో ఇష్యూ. మనకేంటంటే పాస్టర్ గారితో, జోసెఫ్ గారితో ఒక 2-3 నిమిషాలు మనం మాట్లాడితే మా ఫ్రెండ్ కూడా ఆయన కూడా జాయిన్ అవుతారు. ఆయనకి టర్న్ ఓవర్ బాగుంటుంది. మీకేంటంటే మాకేంటంటే మేము దేవుడి సేవకి ఉపయోగపడాలనే సంకల్పం మాకుంది. కాకపోతే పాస్టర్ గారు మనకు 2 minutes కూడా మనకి టైం ఇవ్వట్లేదు కదా. నేను నిన్న చెప్పా మా ఫ్రెండ్కి, పాస్టర్ గారు నెంబర్ నా దగ్గర ఉంది, మాట్లాడదాం, మనం చేద్దాము, వీలైతే చర్చికి వెళ్దాం, లేదంటే ఫోన్ పే చేద్దాం అంటే సరే అన్నారు ఆయన. అది. Hello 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 hello.
Hello,
Pastor గారు అది కట్ అయింది, కట్ అయింది, కట్ అయింది
నాకు కట్ అయిందండి, కట్ అయింది సార్. అది మీరు ఎక్కడుంటారు సార్ విజయవాడలో?
సార్. పరమలంక అండి.
మీరు నెల్లూరు పడమట్లంక, పడమట్లంకలో ఉంటారా? అదే ఇప్పుడు సార్ నెంబరు పంపిస్తాను సార్, అంటే ఇది ఫోన్పే నెంబరు. ఇప్పుడు అంటే నేను యాక్చువల్గా నాకు నా నెంబర్ మీకు చెప్తాను కానీ ఇప్పుడు ఫాస్ట్ గారి నెంబర్ పెడతాం మీకు, ఫోన్పే నెంబరు, మీరు దానికైనా చేసేయచ్చు అది.
సరే సరే. ఏం పేరు వస్తుంది ఫోన్పే చేస్తే? ఏం పేరు వస్తుంది? హలో,
పాస్టర్ గారి పేరు వస్తుందండి.
జోసఫ్ అని వస్తుంది. అంటే పేరు కన్ఫర్మ్ కాకపోతే ఎట్లా?
అదే అదే సార్ పేరే జోసెఫ్ ప్రకాష్ పాల్ అని వస్తుంది.
Okay okay. First okay sir, first మీకు అమౌంట్ 1 lakh వస్తుందండి.
okay ఓకే,
కన్ఫర్మ్ చేసుకుంటే అది 4 lakhs తర్వాత వస్తుంది.
డెఫినెట్గా సార్. దీంట్లో మేమేమి మీకు ఏదో హైడ్ చేసేది ఏం లేదు. మీరు ఆ నెంబరే నేను మీకు పెడతాను.
ఫాస్ట్గా అది ఫోన్పే నెంబర్ పంపిస్తాను మీకు.
పెట్టండి. ఎవ్రీ మంత్
తర్వాత నేను మీతో మాట్లాడే ఏర్పాటు చేస్తాను నేను అయ్యగారితో.
సరే, నాకు ఆ నెంబర్ పెట్టండి పాస్టర్ గారిది నెంబర్ చెప్పండి, రాసుకుంటా ఒకసారి. ఇలా అదే
మీ పేరు ఏది అన్నారు సార్? మీ పేరు
దానియల్ సార్.
దానియల్.
నాకు ఒకసారి నెంబర్ పెట్టండి సార్.
ఓకే సార్, పంపిస్తాను.
ఒక్క నిమిషం ఆగండి, నేను రాసుకుంటాను. నెంబర్ చెప్పండి, రాసుకుంటాను.
నేను ఈ నెంబర్కి మీకు మెసేజ్ పంపిస్తాను సార్, ఇప్పుడే పంపిస్తాను. ఈ ఫోన్ నుంచే పంపిస్తాను మీకు.
ఒకసారి పెట్టండి. ఓకే అంటే కన్ఫర్మ్ చేసుకున్నామ్మా.
ఇంటి పేరు ఏదన్నారు? దానియల్ గారు, మీది ఇంటి పేరు ఏమన్నారు?
డి వస్తుందండి.
డి అంటే డియా బీనా? Hello,
Damodar, Damodar Daniel.
Damodar Daniel. Okay okay sir, మీకు నేను పంపిస్తాను సార్ నెంబర్, మీకు మెసేజ్ చేస్తాను. అయ్యగారి పేరు మీద ఉంటుంది అది.
ఇప్పుడు లేదా నెంబర్ చెప్పండి, రాసుకుంటాను. ఏముందాడు.
నేను డ్రైవింగ్లో ఉన్నాను కొద్దిగా, నేను చూసి చెప్తాను.
సరే, మీకు వీలైనప్పుడు సార్తో ఒకసారి మాట్లాడండి.
అదే సార్, సరే సార్, మీకు మెసేజ్ పంపిస్తాను సార్, నేను
సరే పెట్టండి, పెట్టినాక మాట్లాడదాం. మెసేజ్ పెట్టండి.
పెట్టిస్తాను. ఓకే సార్.
ఆయన పేరే వస్తుంది కదా, మళ్ళీ ఇబ్బంది ఉండదు కదా.
అదే అదే సార్, మీకు ఓకే, మీ దాంట్లో మీకు డౌట్ ఏం లేదు. నేను అందుకే చెప్పాను మీకు, ఒకవేళ అంత డౌట్ ఉంటే మీరు మొన్న ఆదివారం కూడా రమ్మని చెప్పాను మీకు. సార్ని
లేదండి, మనకేంటంటే సార్ ఇప్పుడు నాకు చాలా బిజీ ఉంటుంది సార్.
ఇప్పుడు దేవుడికి చెప్పండి.
నాకు చాలా బిజీ ఉంటుంది, నేను అంత స్పెండ్ చేయలేను.
అదే అదే.
వన్ డే స్పెండ్ చేయాలంటే నాకు బిజినెస్ చాలా ఇబ్బంది అవుతుంది.
Okay sir, okay
దాని మూలాన నేను సార్తో కన్ఫర్మ్ చేసుకుందామని, నేను సార్తో ఒక 2 నిమిషాలు మాట్లాడదామని ఆశపడ్డాను అంతే.
నేను చేపిస్తాను సార్, మాట్లాడిస్తాను. అదే
ఇప్పుడు ఈరోజు అవుతుందా? ఈరోజు మీరు ఓ పని చేయండి సార్, మీరు కన్ఫాము పలానా టైం అంటే మా ఫ్రెండ్ని కూడా లైన్లో తీసుకుంటాను. ఇంకా ఆయనకు ఒకసారి మనం మాట్లాడి, మీతో నాతో ఒకసారి మాట్లాడి సార్కి టైం వేస్ట్ అవుతుంది. మీరు ఒక టైం చెప్పండి, మా ఫ్రెండ్ని కూడా నేను లైన్లో తీసుకుంటాను, ఇద్దరం ఒకసారి మాట్లాడతాం.
డెఫినెట్గా డెఫినెట్.
ఇంకా మళ్ళీ ఆయనతో మనం మాట్లాడటం అనేది కష్టం, ఎందుకంటే మళ్ళీ ఆయనతో మనం టైం అంటే కష్టం అవుతుంది మనకి. ఒక్కసారి మాట్లాడించండి చాలు.
అదే అదే సార్, సరే సార్. ఇది మీరు మామూలుగా అక్కడ ఏ చర్చ్కి వెళ్తారు సార్ మీరు జనరల్గా?
నేను
మీరు
పెంతెకోస్తండి.
టెన్త్కి వస్తుంటారా? మరి అయ్యగారు ఎలా తెలుసు మీకు?
మేము చిన్నప్పటి నుంచి ఫాలోవర్ కదండి వాళ్ళ నాన్నగారికి.
Okay okay.
మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఆయనకి మంచి ఫ్యాన్ ఆయన. మామూలు విషయం కాదు, ఆయన మహానుభావుడు. చాలా స్పష్టంగా కూడా ఆయన వాక్యం.
అదే అదే సార్, అవునవును.
ఎవరు చెప్పలేరండి ఆ విధంగా చెప్పాలంటే, అంత స్పష్టంగా చెప్పాలంటే కష్టం. అంటే పామరులకు కూడా అర్థం అవుద్దండి, ఇక చదువు లేని వాళ్ళకు కూడా వాక్యం అర్థం అవుద్ది.
అదే
అది అది ప్లస్ పాయింట్ సార్కి.
అదే అదే సార్.
సరే, నాకు మీరు నెంబర్ పెట్టండి, నేను చూసుకుంటాను.
మీరు
తర్వాత మీరు నాకు పాస్టర్ గారి ఒక టైం ఇవ్వండి అంతే, ఏమొద్దు, 2 minutes అంతే.
అదే మీరు చర్చ్కి వెళ్తారు కదా, పాస్టర్ గారు ఎవరో సార్ ఆయన?
ఏమండి?
మీరు వెళ్ళే చర్చ్ పాస్టర్ గారి పేరు?
డేవిడ్ అండి.
డేవిడ్ గారా? పెంతెకోస్తు. అది విజయవాడ సార్, పడమట్లంకేనా?
ఇంకా మా దగ్గరే ఉంటుంది, అంత హాఫ్ కిలోమీటర్ దూరం.
అంటే పడమట్లంకదా సార్, లేకపోతే మీరు నెల్లూరులో కూడా వర్క్ అన్నారు అక్కడదా?
ఇక్కడ ఉంటుందండి, ఇక్కడ ఆఫీసే మనది.
Pentecost. Okay sir, okay. సరే సార్. అదే నేను ఏమన్నా అంటే నెక్స్ట్ సండే అయినా మీ పాస్టర్ గారు మీ మేనేజర్ గారు ఉంటారు కదా, సార్ వచ్చినా విజిట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అదే అంటే అక్కడ ఏం మనం దాచిపెట్టేది ఏం లేదు. నేను మీరు నెంబర్ పంపిస్తాను, మీరు తర్వాత మీ సార్తో అయ్యగారితో మీకు మాట్లాడిస్తాను నేను.
రైట్ సార్, అంతే.
ఓకే సార్, సరే.
మనం అనవసరంగా ఆయన టైం వేస్ట్ చేయొద్దు పాస్టర్ గారు.
అదే అదే సరే సార్, రైట్ సార్,
ఓకేనా? సరే, నెంబర్ పెట్టండి ఒకసారి.
పంపిస్తాను సార్, ఇప్పుడే పంపిస్తాను. Right, thank you.